Welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సీతారామయ్యలో పూర్తి చలనం వస్తుంది. అది చూసిన డాక్టర్స్ షాక్ అయిపోతారు. ఇదైతే వండర్, ఇలా ఇంత వయసు అయిన పేషెంట్ ఇంత త్వరగా కోమా నుంచి కోలుకోవడం చరిత్రలోనే ఇది మొదటిసారి. ఇది నిజంగానే ఓ అద్భుతం, మిరాకిల్ అని చెప్పాలి అని చెప్పి చాలా సంతోషంతో ఉంటాడు. ఇంకా తర్వాత రాజ్కి కాల్ చేస్తే, మీ తాతయ్య పూర్తిగా కోలుకున్నారు, కావాలంటే వీడియో కాల్ చేస్తాను చూడండి అని చెప్పి డాక్టర్ గారు రాజ్కి కాల్ చేసి వీడియో కాల్లో తాతయ్యని చూస్తాడు. ఇంకా తాతయ్య రాజ్ అంటూ ప్రేమగా పిలుస్తాడు. ఆ తర్వాత నా మనవరాలు కావ్య ఎక్కడా అని అనడంతో కావ్య కిచెన్లో ఉంది తాతయ్య, నువ్వు కోలుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆనందం నేను మాటల్లో చెప్పలేనిది. ఎంతో అంటే ఎంతో సంతోషం. నా జీవితంలో నేను బాగా సంతోషపడ్డ క్షణం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఇదే. నువ్వు కోలుకున్నావు, ఇది చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. రాజ్ ముందు కావ్యను చూడాలి, కావ్యను చూపించు అని తాతయ్య అనడంతో అలాగే అలాగే తాతయ్య ఇప్పుడు చూపిస్తాను అని అంటే ఇక తర్వాత ఫోన్ తీసుకొని రాజ్ కిందకి వెళ్తాడు. కిందకి వెళ్ళి కావ్యకు వాళ్ళ తాతయ్యని చూపించడంతో కావ్య చాలా సంతోషపడిపోతుంది. ఏంటండి ఇది నమ్మలేకపోతున్నాను, అసలు ఇంత సంతోషం నేను తట్టుకోలేకపోతున్నాను అని ఇంకా కావ్య అంటుంది. ఇంకా తర్వాత నా చిట్టి నాతోనే ఉంది, నా చిట్టి నాతో ఉంటే ఇంకా నాకేం ప్రమాదం అని అనడంతో కావ్య ఇలా అంటుంది, తాతయ్య మీరు కోలుకున్నాక నాతో మాట్లాడాలని నన్నే చూడాలని ఎందుకు అనుకున్నారు? మీరంటే ఎంతో ప్రేమగా ఉన్న అమ్మమ్మ గారిని మీరెందుకు అడగలేదు అని అంటే, మీ అమ్మమ్మ అక్కడ లేదు, తన ప్రాణమంతా నా దగ్గరే ఉన్నప్పుడు, తన రూపం నాలో ఉన్నప్పుడు ఇంకా తన గురించి నేను ఎందుకు అడుగుతాను అని అంటాడు. ఇక తర్వాత ఇందిరాదేవి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంకా మీ తాతయ్యని రేపే తీసుకువెళ్ళొచ్చు అని చెప్పడంతో కుటుంబం అంతా కూడా చాలా సంతోషంతో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి తాతయ్యకి స్వాగతం పలికి ఎంతో సంతోషంతో ఇంకా సీతారామయ్యని అందరూ చూస్తారు. డాక్టర్ గారు ఈ మందులు 3 నెలలు వాడండి, ఇక ఆయనకి ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పి మందులు ఇస్తారు. ఇంకా సీతారామయ్యని చాలా సంతోషంగా ఇంటికి తీసుకువస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇలా అంటుంది రుద్రాణి, నాన్న అయితే ఇంటికి వస్తున్నారు, మరి నాన్న నువ్వు కోలుకొని ఇంటికి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి మీరు కావ్యకు అంతకు ముందు ఆస్తి అలాగే ఆస్తుల వివరాలు కొన్ని బాధ్యతలు అన్నీ కూడా కావ్యకు చెందాలి, తన ఇష్ట ప్రకారమే జరగాలి అని చెప్పి మీరు రాశారు. మరి ఇప్పుడు మీరు కోలుకున్నారు కాబట్టి వాటిని మళ్ళీ మీరు వెనక్కి తీసుకుంటారా అని అంటే అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఎందుకు తీసుకోరు మామయ్య గారు, ఆయన ఇంటి పెద్దగా ఉన్నప్పుడు ఆ అధికారం అంతా కావ్యకు అప్పగిస్తే అది ఆయనకే అవమానం, మన ఇంటికే అవమానం. అంటే ఇంతమంది కంటే కూడా తనే ఎక్కువ ఏంటి అని అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు ఇందిరాదేవి కూడా ఇలా అంటుంది, అలా ఎప్పటికీ జరగదు, ఆయన కోలుకొని వచ్చారు కాబట్టే ఇవన్నీ ఆయనే చూసుకుంటారు. ఏమ్మ కావ్య అని అనగానే, అయ్యో అమ్మమ్మ గారు, ఆయన ఎప్పుడెప్పుడు వస్తారు, ఆయనకి అప్పగించాలి అని నేను ఎదురు చూస్తున్నాను. నాకంటే ఆయన దగ్గర ఉంటేనే మన ఇంటికి అందం, అదే అలంకరణ, అదే సంతోషం కూడా అని అంటుంది. ఇంకా రాజ్ మౌనంగా ఉంటాడు. ఇక తర్వాత రాజుని కావ్య గమనిస్తుంది. ఏంటండి అలా ఉన్నారు, ఇంత సంతోషంలో కూడా బాధపడుతున్నారేంటి అని అనడంతో, చూడు కావ్య, తాతయ్య ఇంటికి వస్తున్నారు, కానీ మళ్ళీ ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఆయనకి అప్పగించాలి కదా, కానీ మన దగ్గర లేవు కదా అని అంటాడు. ఏవండి, ముందు మనం సంతోషపడాలి, వాటి గురించి ఇప్పుడు మనం ఆలోచించి మనం బాధ తెచ్చుకోవద్దు. ఇప్పుడు మన ముందు సంతోషం మాత్రమే ఉంది, ఈ సంతోషాన్ని మనం పూర్తిగా కూడా అనుభవించాలి. బాధ వచ్చినప్పుడు మాత్రమే బాధని అనుభవించాలి, సంతోషం అప్పుడు బాధల గురించి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? ఆ డాక్యుమెంట్స్ గురించి ఆలోచించి ఇప్పుడున్న సంతోషాన్ని మీరు ఎందుకు కోల్పోతున్నారు? ఆ భగవంతుడు ఉన్నాడు అని చక్కబెడతారు. కోమాలో ఉన్న తాతయ్య గారే కోలుకున్నప్పుడు మనకి ఉన్న ఈ చిక్కులెంత, ఆ డాక్యుమెంట్స్ ఎలాగోలా మన చేతికి వస్తాయండి అని చెప్పి ధైర్యం చెప్తుంది. కావ్య, ఇంత ధైర్యంగా నువ్వు ఎలా ఉంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటే, మన చేతుల్లో ఏది ఉండదు, అంతా పైవాడి చేతుల్లో ఉంటుంది అని తెలుసుకున్నాం కదా, అందుకు నిదర్శనం తాతయ్య గారు అయినప్పుడు ఇంకా బెంగెందుకు, ఆ కృష్ణయ్య అని చిక్కుముడులు తీసేస్తాడు అని అంటుంది ఇక కావ్య. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఓ కారు డ్రైవర్ వచ్చి ఇదిగోండి డాక్యుమెంట్స్ అని చెప్పి సుభాష్ చేతిలో పెడతాడు. ఆ వచ్చావా, నీకోసమే చూస్తున్నాను, ఏంటి లేట్ అయింది అని అంటే, సార్ కారు టైర్ పంక్చర్ అయింది అందుకే లేట్ అయింది అని అనగానే, అదేంటి ముందు చూసుకునే పని లేదా, హాస్పిటల్ దగ్గరికే రమ్మని చెప్పాను, ఇప్పుడేమో టైర్ పంక్చర్ అని చెప్తున్నావు, అవన్నీ ముందే చూసుకోవాలి కదా, సరే సర్లే అని చెప్పేసి ఆ డాక్యుమెంట్స్ మొత్తం తీసుకుంటాడు. ఇక తర్వాత ఆ డాక్యుమెంట్స్ ఏంటి డాడీ అని రాజ్ అనడంతో, ఈ డాక్యుమెంట్స్ ఏవో మీరే చూడండి అని చెప్పి వాళ్ళ చేతుల్లో పెడతాడు సుభాష్. అవి ఏంటి అని చాలా ఆతృతగా చూస్తాడు రాజ్. చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇవి మన ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్స్. 100 కోట్ల షూరిటీ విషయంలో ఈ డాక్యుమెంట్స్ అన్ని బ్యాంక్ వాళ్ళకి మేము సబ్మిట్ చేశాం కదా, ఆ డాక్యుమెంట్స్ డాడీ చేతికి ఎలా వచ్చాయి, అసలు ఏం జరిగింది అని షాక్ అయిపోయి కావ్య చేతికి ఇస్తాడు. కావ్య అవి చూసి షాక్ అయిపోతుంది. ఇంకా షాక్ అయిపోయి సుభాష్ వైపు చూస్తే సుభాష్ కళ్ళు రెప్పలు ఆర్పుతాడు. మీరేమీ కంగారు పడద్దు, అంతా నాకు తెలుసు అన్నట్టుగా తను మొహాన్ని ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. అది చూసిన కావ్యరాజ్ ఇద్దరు ఒకరికొకరు షాక్ అయిపోతారు. మనం చేసిన ఈ పని ఇంట్లో ఎవరికీ తెలియదనుకున్నాము, కానీ మామయ్య గారికి ఎలా తెలిసింది? ఈ డాక్యుమెంట్స్ ఆయన చేతికి ఎలా వచ్చాయి? ఆ డాక్యుమెంట్స్ ఎలా తీసుకొచ్చారు? అప్పుడు వాళ్ళకి ఆ డబ్బుని ఎక్కడి నుంచి తెచ్చి కట్టారు? అంత అయోమయంగా ఉంది అని ఇద్దరు కంగారు పడుతూ ఉండగా, అమ్మ కావ్య ఇంకా చూస్తావేంటి, ఆ డాక్యుమెంట్స్ నాన్నగారికి ఇవ్వు అని అనగానే, అది మామయ్య గారు అని అనగానే, అమ్మ కావ్య ముందు అవి నాన్నగారి చేతికి ఇవ్వు అని అనడంతో అలాగే మామయ్య గారు అని చెప్పి ఆ డాక్యుమెంట్స్, తాతయ్య గారు మీరు నాకు అప్పగించిన బాధ్యత మళ్ళీ నేను మీకే అప్పగిస్తున్నాను, ఇంటికి పెద్ద అయినా మీ దగ్గరే ఇవి ఉండాలి తాతయ్య గారు అని చెప్పి ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సీతారామయ్య చేతిలో పెట్టడంతో వాటిని సీతారామయ్య చూసుకుంటాడు. ఇక తర్వాత ఇలా అంటాడు, ఇంతమంది ఇంట్లో ఉండగా కావ్యకు ఎందుకు అప్పగించాను అని ఎవరైనా అనుకోవచ్చు. ఎందుకు అప్పగించాను అనేది నేను ఎప్పుడూ చెప్పను, సమయం వచ్చినప్పుడు చెబుతాను. దీనివల్ల ఎవరైనా ఇబ్బంది పడినా బాధపడినా అందుకు నేను క్షమాపణ చెబుతున్నాను అని అనగానే, అయ్యో మామయ్య గారు పెద్దవారు మీరు క్షమాపణ చెప్పడం ఏంటి అని అంటే, ఏమో కొన్ని కొన్ని విషయాల్లో బాధపడినప్పుడు మనం క్షమాపణ చెప్పినా తప్పు లేదమ్మా అని అంటాడు. మామయ్య గారు మీరు అలా ఎప్పుడూ మాట్లాడద్దు, మీరు ఏం చేసినా మంచే, మంచి కోసమే ఆలోచిస్తారు. అందుకనే మీరు ఏదో దూరం ఆలోచించి లోతుగా ఆలోచించి ఇలా చేశారు, ఇందుకు మేమెవ్వరం బాధపడడం లేదు. అయినా కావ్య తను చాలా జాగ్రత్తగా, తను చాలా బాధ్యతాయుతంగానే ఉంది అని అనడంతో, అదంతా నాకు తెలుసమ్మా, అందుకనే తనకి నేను అప్పగించాను. రుద్రాణి, ధాన్యలక్ష్మి మీరు కొంచెం బాధపడ్డారని నాకు తెలుసు, కానీ మీరు బాధపడకుండా మీకు మంచి జరిగేటట్టు నేను చేస్తాను. అందరికీ మంచి జరిగేటట్టు నేను చేస్తాను. ఎవరికి ఏం కావాలో నాకు చెప్పండి, మీ అందరి సంతోషమే నాకు ముఖ్యం. మీ అందరికీ ఆస్తులు రాసి ఇచ్చిన ఈ ఇంట్లో మాత్రం అందరూ కలిసే ఉండాలి అని అంటాడు. ఇక ఆ తర్వాత రాజ్ సుభాష్ని, డాడీ ఓసారి మీతో మాట్లాడాలి, పక్కకు రండి అని తీసుకువెళ్తాడు. కావ్య కూడా వాళ్ళతో పాటే బయటికి వస్తుంది. బయటికి వచ్చిన తర్వాత, డాడీ ఏంటి డాడీ ఈ డాక్యుమెంట్స్ నీ చేతికి ఎలా వచ్చాయి డాడీ, అంతా ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటే ఇక సుభాష్ ఇలా అంటాడు, ఆపండి, ఏం జరిగిందో అంతా నాకు తెలుసు అని అంటాడు. అది డాడీ అని మీకు చెప్పకుండా ఇలా చేసినందుకు అని అంటే, నాకు చెప్పకుండా చేసావు పర్వాలేదు, నీ భార్యకు చెప్పకుండా నువ్వు చేయలేదు కదా. మీ ఇద్దరు ఈ విషయంలో ఒకరికొకరు చాలా తోడుగా ఉన్నారు, కలిసి కష్టాన్ని పంచుకున్నారు. ఈ విషయంలో నేను చాలా సంతోషపడ్డాను. అయినా అంత ఎప్పటికప్పుడు ఏం జరిగిందో నాకు తెలుస్తూనే ఉంది. మిమ్మల్ని మోసం చేసిన ఆ ఫ్రాడ్ని కూడా నేను లోపల వేయించాను అని చెప్తాడు ఇక సుభాష్. ఆ మాటతో కావ్య చాలా సంతోషంతో కావ్య సుభాష్ కాళ్ళ మీద పడిపోతూ ఉంటే, అమ్మ అమ్మ ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇలా కాళ్ళ మీద పడుతున్నావు, నేనేం చేశాను, మీరు చేస్తున్న ప్రతి పని మీద నేను ధ్యాస పెట్టాను. రాజును కన్న తండ్రి, వాడు పెద్దవాడయ్యాడు, వాడు బిజినెస్ చేసుకుంటున్నాడు, వాడి పనులు వాడు చేసుకుంటున్నాడని అలా ఎలా నేను వదిలేస్తాను? నా బిడ్డ మీద ఎప్పుడూ నేను ఒక కన్నేసి ఉంచుతాను. వాడు ఎలా మోసపోయాడు, తర్వాత ఏం జరిగిందో అంతా నాకు తెలిసి నేను చాలా జాగ్రత్త పడి ఇదిగో ఈ ఆస్తినంతటిని కూడా నేను కాపాడగలిగాను. అయినా ప్రాణం కంటే ఇవి ఎక్కువ ఏంటి? అంతకుముందు నేను ఊరేసుకుంటుంటే రాజ్ నన్ను ఆపలేదా? నన్ను కాపాడలేదా? నా జీవితాన్ని తిరిగి నాకు ఇప్పించలేదా? ఇప్పుడు నేను చేసింది చాలా చిన్నది. నన్ను అలాగే మన కుటుంబాన్ని కాపాడిన మీకు ఏదైనా చెయ్యాలి అని నేను అప్పుడే అనుకున్నాను. నా ప్రాణాన్ని కాపాడిన మీకు జీవితంలో ఎలాంటి సమస్య రాకూడదని ఆ రోజే నేను అనుకున్నాను. ఆ తర్వాత మీరు ఎంత పెద్ద సమస్యలో ఇరుక్కున్నారో తెలుసుకొని నేను ఆ ఫ్రాడ్ని లోపల వేయించి మళ్ళీ మన ఆస్తి కాగితాలు వచ్చేటట్టు చేశాను. రాజ్, ఇప్పటికైనా తెలుసుకో, ఇది నీకు ఒక గుణపాఠం. నీ భార్య నీకోసం ఎంత చేస్తుందో నువ్వు ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా. కష్టంలో ఉన్నప్పుడు తను నీ చేయి వదలలేదు, నేను నీకు తోడుగా ఉన్నానని నీకు ఎంతో భరోసా ఇచ్చింది. తాతయ్య తన మీద ఎంతో నమ్మకంతో ఆస్తి కాగితాలు ఇచ్చిన వాటిని కూడా లెక్క చేయకుండా నీకోసం వాటిని కూడా పణంగా పెట్టింది. ఇదంతా ఎందుకు చేసింది? నీకోసం. అలాంటప్పుడు నువ్వు తనని, తన విలువని తెలుసుకోవాలి కదా. తనంటే ఏంటో నువ్వు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇప్పటికైనా నువ్వు మారాలి కదా అని రాజ్తో సుభాష్ అనడంతో, డాడీ ఎప్పుడో నేను మారాను. తను లేకపోతే నా జీవితం ఎలా ఉంటుందో నేను ఊహించాను. కావ్యను ప్రేమించడం ఎప్పుడో నేను మొదలుపెట్టాను. తను లేకుండా నేను లేను డాడీ అని ఇక రాజ్ చెప్తాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అనామిక రాజ్, నీకు ఒక సమస్య తీరింది అంటే ఇంకో సమస్య సృష్టించడానికి ఎప్పుడూ నేను ఉన్నాను. మీ కుటుంబం మీద పగతోనే బ్రతుకుతాను, పగతోనే చస్తాను. మిమ్మల్ని మాత్రం ప్రశాంతంగా నేను ఉండనివ్వను. సుభాష్ నిన్ను కాపాడొచ్చు ఈరోజు, రేపు నేను చేసే ప్రమాదం నుంచి నిన్ను ఖచ్చితంగా దేవుడు కూడా కాపాడలేడు. అన్నీ గోల్డ్కు బదులు రోల్డ్ గోల్డ్ నగలు మీరు అమ్ముతున్నారని రేపు ఈ పాటికల్లా మీడియా ముందు న్యూస్ కథలు కథలుగా వస్తుంది. రెడ్ హ్యాండెడ్గా రోల్డ్ గోల్డ్ జ్యువెలరీతో నువ్వు అలాగే నీ కంపెనీ దొరికిపోతుంది. ఇంకా కొన్ని చోట్ల రైడింగ్ చేయిస్తాను, అక్కడంతా కూడా రోల్డ్ గోల్డ్ నగలు ఉండేటట్టు ప్లాన్ చేసి నువ్వు కటకటాల వెనక్కి వెళ్ళేటట్టు చేస్తాను. మీ కుటుంబం రోడ్డున పడేటట్టు చేయకపోతే నా పేరు అనామికనే కాదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదే సమయంలో అప్పుకి వేరే చోట కొన్ని బాధ్యతలు అప్పగిస్తారు. తను పోలీస్ ఆఫీసర్ అయిన తర్వాత ముందు మన దేశంలో మోసం చేసేవాళ్ళు, అలాగే గోల్డ్ అని చెప్పి రోల్డ్ గోల్డ్ అమ్మేవాళ్ళు, వాళ్ళేమో కొన్ని కోట్లు అప్పులు తీసుకొచ్చి వాటి మీద ఇన్వెస్ట్ చేసి మోసపోవటం వల్ల చాలామంది బలైపోతున్నారు. ముందు వాటిని నువ్వు డీల్ చేయాలి అని చెప్పగానే అలాగే అలాగే అని చెప్పి కొన్ని బాధ్యతలు అప్పు తీసుకుంటుంది పోలీస్ ఆఫీసర్ నుంచి. ఇంకా తను పోలీస్ ఆఫీసర్ అయిన తర్వాత తన చేతికి వచ్చిన మొదటి కేసు రాజ్ గురించే. రాజ్ గిల్టు నగలు అమ్మి జనాల్ని మోసం చేసి ప్రజల ప్రాణాలు పోయేటట్టు చేస్తున్నాడు అని చెప్పి తనకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇక అప్పు చాలా బాధపడుతుంది. మా బావ అలాంటి వాడు కాదు, కానీ మా బావని కావాలని ఎవరో ఇలా ఇరికిస్తున్నారు. అన్ని సాక్ష్యాధారాలు కరెక్ట్గా ఉండి నేను నా చేతులతో బావని అరెస్టు చేసేలా చేస్తున్నారు. మా మధ్య గొడవలు సృష్టించి మాకు మనశ్శాంతి లేకుండా చేయాలని ఎవరో చేస్తున్నారు, ఎవరై ఉంటారు అని చెప్పి మా కుటుంబానికి ఎవరు శత్రువులు ఉన్నారు అని చెప్పి ముఖ్యంగా మొదటిది అని చెప్పి అనామిక పేరే రాస్తుంది. అనామిక రుద్రాని అంటూ రాస్తుంది. ఇక తర్వాత బాగా ఆలోచించి ఖచ్చితంగా అనామికనే ఈ పని చేస్తుంది. అనామికని ముందు నేను ఎంక్వైరీ చేసి తన దగ్గర రైడింగ్ చేసిన తర్వాత అప్పుడు మా బావ ఆఫీస్లో రైడింగ్ చేస్తాను. అప్పుడు గిల్టు నగలు ఎక్కడి నుంచి పంపిస్తున్నారు, ఎవరు పంపిస్తున్నారు అని తెలిసి ఆ అనామికనే నా చేతులతో నేను అరెస్టు చేసి లోపల వేయకపోతే నా పేరే అప్పు కాదు. ఇంకోసారి మా కుటుంబం జోలికి అనామిక రాకుండా తనని లోపల వేస్తాను అని ఇంకా అప్పు రంగంలోకి దిగుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏ రకమైన మలుపు ఉంది, ఏ రకమైన ట్విస్ట్ ఉంది? అప్పు అనామికను అరెస్ట్ చేస్తుందా, లేకపోతే అడ్డంగా బుక్ చేసిన రాజ్ని అరెస్ట్ చేస్తుందా? మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది?
సీతారామయ్య నిజంగానే కోలుకున్నాడా? ఇంకా సుభాష్ ఆ డాక్యుమెంట్స్ నిజంగానే తెచ్చిచ్చాడా? లేదంటే ఇదంతా కూడా రాజ్ కలగంటాడా? మరి ఏ విధంగా కథ మలుపు తిరుగుతుందో ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.